Hi hello guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను సాంబార్ ఇడ్లీ చేస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. Let's start our video. దీనికోసం నేను కొంచెం కంద, కొంచెం ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక టమాటో పెద్దది, అలాగే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత వెంటనే ఈ ముక్కలు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడైతే వీటిని కలబెట్టేసుకుంటున్నాను. ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా కలపెట్టేసుకొని తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటానండి. అంటే కొంచెం ఒక 20-30% మగ్గుతుంది. అలాగనే ముక్కల్ని పూర్తిగా ఉడకనివ్వకూడదండి. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే వీటికి పులుసు అవన్నీ పట్టాలి కదా, అందుకోసము. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు పిసికి పెట్టేసుకున్నానండి ఇందాకే. ఇప్పుడైతే అది వేసేస్తున్నాను. ఈ కప్పు చింతపండు పులుసుకి నేను మళ్ళీ 2 కప్పులు వాటర్ యాడ్ చేస్తానండి. ఇదిగోండి, 2 కప్పు, ఈ కప్తో 2 కప్స్ వాటర్ పోసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఉప్పు కారం వేసేస్తున్నాను. ఉప్పు కారం వేసి ఒకసారి కలపెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ ఇందులో సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఈ సాంబార్ పౌడర్ అయితే 1.5 స్పూన్ తీసుకున్నానండి. ఈ 1.5 స్పూన్ వేసుకొని కలబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో ఒక టిప్ ఏంటంటే ముక్కలు ఉడికిన తర్వాతనే బెల్లం వేయండి. బెల్లం వేసినాక ముక్కలు అయితే ఉడకవు. ఇంకా నెక్స్ట్ ఇంకా పప్పు కూడా వేసేస్తున్నాను. దీనికి నేను ఒక టీ గ్లాసుడు కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి ఇందాకే. ఇప్పుడు అది కూడా యాడ్ చేసేసాను కదా. మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాము. ఈ సాంబార్ మరిగే లోపల మనం ఇడ్లీ కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి, నేను ప్లేట్లో అయితే ఇడ్లీ పిండి వేసి పెట్టాను. ఇంకా ఇడ్లీ పాత్రలో కూడా వాటర్ పోసి పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఈ ప్లేట్, ఇడ్లీ ప్లేట్ అయితే అందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రకు మూత పెట్టుకొని ఉడికిచ్చేసుకుందాము. నెక్స్ట్ ఇంకా సాంబార్కి పోపు వేస్తున్నానండి. ఈ పోపులో ఏమేమి వేసానంటే పచ్చెనపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం ఇంగువ కూడా వేసానండి.
ఇంకా ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందామండి. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ బంద్ చేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయాయండి. ఈ ఇడ్లీలను అయితే బౌల్లోకి తీసేసుకుంటాను. ఈ చిన్న చిన్న ఇడ్లీలు భలే క్యూట్గా ఉన్నాయి కదండి. ఇలా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి చిన్న చిన్న ఇడ్లీలు వేసి పెడుతుంటే. ఇప్పుడు ఒక బౌల్లో 6 ఇడ్లీస్ వరకు తీసుకొని ఈ సాంబార్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని కొంచెం కాసేపు ఆగి తింటే చాలా బాగుంటుందండి, వేయగానే కాకుండా. అప్పుడు సాంబార్ అంతా ఇడ్లీకి పట్టి చాలా బాగుంటుంది. అందులో వేడివేడిగా తినలేరు కదండి పిల్లలు, అందుకని నేను ముందే చల్లారబెట్టేస్తాను తీసి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి సేమ్ ప్రాసెస్లో. చాలా easy and simple process.
Full idli, చిన్న ఇడ్లీ. సూపర్ సూపర్ బాగుంది, క్యూట్గా టేస్టీగా. మీరు కూడా దీన్ని ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Bye.